సందేశ్ వాలి అని కొట్టండి. హిందూ ఆడబిడ్డలు ఎట్లా ఏడుస్తున్నారు మీకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. మీకు అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, భార్యలు ఉన్నారు, తల్లులు ఉన్నారు. తల్లిని కన్ను చూసిన వాడిని కళ్ళు తీసేయండి, తల్లి మీద చేతేసిన చేతి చేయండి. ఎక్కడ మా తల్లి చెల్లెళ్ళ శీలమే లేని రోజు ఈ బతుకు తెంత, ఈ దేశంలో సస్తెంత. ఎవరికి ఎవరు చెప్పాలా? ఎవరికి మీకు ఎందుకు చెప్పాలా? యూట్యూబ్ లేవా? స్మార్ట్ ఫోన్ లేవా? పేపర్లు లేవా? ఆత్మ గౌరవం లేని దేశం ఒక్కటే ఒక్క దేశం ఉంది చెప్తున్నా. ఈ దేశం లేకపోతే, ఈ నరేంద్ర మోడీ గారు లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి తెచ్చిండు, పాకిస్తాన్లోకి వెళ్ళి తెచ్చిండు హిందువులని, బంగ్లాదేశ్కి వెళ్ళి తెచ్చిండు హిందువులు. పోతాడు, పొడుస్తారు ఇక్కడనే, ఇక్కడొక్కడు అక్కడొక్కడు. కాంగ్రెస్ వాడు ఒకవైపు, కర్కోటకులు ఒకవైపు. భారతీయ జనతా పార్టీ దయచేసి మన గురించి, అభివృద్ధి గురించి, అభినిర్మిత అభివృద్ధి గురించి, ఈ మన భారతదేశాన్ని గురించి ప్రపంచంలో మనం మకుటంగా తిరగాలంటే ఒకటే ఒక గుర్తు, కమలం గుర్తు. దయచేసి ఈసారి మీ అమూల్యమైన ఓటు మళ్ళీ మళ్ళీ మోసపోయి మూడు నెలల కింద ఏదో తప్పు చేసినామన్నా తప్పు చేసినామని అనుకుంటా ఈసారి కమలం గుర్తు నరేంద్ర మోడీ గారికి ఒక్కసారి కమలం గుర్తు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మనం లేని చోట మనం లేని ఎంత నిజాయితీ గల ఆఫీసర్, భార్యని కార్లలో తిరిగే కానిస్టేబుల్ ఉండే కాలంలో ఒక ఎస్ఐ భార్య బస్సులో వస్తే అక్కడి నుంచి ఒక లోపల ఉన్న అసావుద్దీన్ ఫోన్లో సిగ్గుపడాల హిందువులు, సిగ్గుపడాల ఒక మన సోదరుని అనిల్ సస్పెండ్ అయితే. మరి అదే దమ్ముంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి చేవలేని చాతకాని ప్రభుత్వ అధినేత నువ్వు. నిన్న మా హిందూ బిడ్డ ఎస్ఐని ఎస్పీ ఎట్లా దండిండు, ఎట్లా దండిండు? మైనార్టీకి చెందిన అతను ఎందుకు దండిండు? మా ఒకవేళ మా ఎస్ఐ అతను దండితే ఏం చేస్తుండే ఈరోజు అయితే జగిత్యాలని తగలబెట్టే వాళ్ళు కొడుకులు. నిన్న సమ్మక్క సారక్క జాతరలో మా హిందూ బిడ్డ, మాకు కులాలు లేవు, హిందువులమంతా ఒకటే. మరి మా ఎస్ఐని కాలుతో ఎట్లా దండిండు? ఎస్ఐ భార్య బంధువులు మన యూనిఫామ్లో ఉంటే సిగ్గు తెచ్చుకోండి, దిగండి, యూనిఫామ్ దిగండి, సైకిల్ చేయండి, అతన్ని సస్పెండ్ చేసే వరకు. అదే ఒకవేళ మన హిందూ అధికారి ఆ అధికారిని దండితే ఈరోజు ఏముంటుండే రాష్ట్ర పరిస్థితి? సిగ్గు శరం లేని రాష్ట్ర ప్రభుత్వం. మీరు వంద కోట్లు దోసుకోవడానికి ఈరోజు రాష్ట్రాన్ని తాకట్టు పెడతావా మిస్టర్ రేవంత్ రెడ్డి? మూడు రోజులకు ఒకసారి ముప్పై సూటు కేసులు తీసుకొని సోనియా గాంధీ గారి కాళ్ళ మీద పడేటందుకు పోతావా? కాబట్టి చెప్తున్నా, అధికారం లేకపోతే కొడుకులు అడుగడుగున అవమానం పాలదు. అధికారం ఎవరిస్తుంది? ఓటేస్తే బిడ్డలు ఎవరైనా కమలం గుర్తే మీ బిడ్డ, కమలం గుర్తు ఒక్కడే మీ బిడ్డ. కమలాన్ని కాపాడుకోండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. కమలాన్ని కాపాడుకోండి, అది దేశాన్ని కాపాడుతుంది.
కమలాన్ని కాపాడుకోండి. అయోధ్య రామ భవ్య రామ మందిరం నిర్మిస్తుంది. కమలాన్ని నమ్ముకోండి. త్రీ సెవెన్ టెన్ ఆర్టికల్ తీసేస్తాం. ఎనభై మూడు కోట్ల మందికి ఉచిత బియ్యం, అది కమలం, అది కమలం. ఉన్నోడికి ఇచ్చేది కాదు, లేని ఆడబిడ్డలకు ఇచ్చే గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, ఆడబిడ్డలకు గౌరవం కావచ్చు. అది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యం. దయచేసి ఇక ముఖ్యంగా ఈ కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తున్నా, ఇప్పుడున్న ప్రభుత్వం ఉత్తర తెలంగాణని పగబట్టిన ప్రభుత్వం, ఉత్తర తెలంగాణని పగబట్టిన ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి మూడు నెలలు కాలేదు, నాలుగు వేల ఐదు వందల కోట్లు దోసుకుపోయాడు. ఎవడబ్బా సొమ్ము నాలుగు వేల ఐదు వందల కోట్లు? నాలుగు కోట్లు ఇవ్వలేదు ఆర్మూర్కు. బాధపడుతున్నా, నాలుగు బస్సులు ఇవ్వమంటున్నా, హాస్పిటల్ డాక్టర్ అని ఇవ్వమంటున్నా, అంబులెన్స్ ఇవ్వమంటున్నా. ఎంత పగనా మీకు? ఉత్తర తెలంగాణ దొరికినోడు దొరికినట్లు ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ మొత్తం తీసుకపోర్రు మరి, మొత్తం మొత్తం తీసుకపోర్రు వాళ్ళంతా. పన్నులు కట్టేది మేము, ట్యాక్సీలు కట్టేది మేము, అప్పుల పాలు చేసేది మేము. మా డబ్బు నీడొక్కడు వచ్చిండు కొత్తగా. ఇంతకు ముందు ఆ ముఖ్యమంత్రి ఏమన్నాడు? గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేట్ ఎప్పుడు చూసినా ముగ్గురు. ఈ ముఖ్యమంత్రి మూడు నెలలు కాలేదు నాలుగు వేల కోట్లు దోసుకపోయిండు. ఎవడబ్బ సొమ్ము అని అడుగుతున్న ఈ వేదిక మిస్టర్ ముఖ్యమంత్రి గారు, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఎవడబ్బ సొమ్ము? మా రాష్ట్రం, మా ఉత్తర తెలంగాణలో ఏ ఒక్క రూపాయి తగ్గినా ఒప్పుకునేది లేదు. నీ కొడంగల్కి ఎంతనో నా ఆర్మూరుకంత, నా ఆర్మూరుకి ఎంతనో నా జగిత్యాలకంత. కాబట్టి ఎవడైనా సరే ఉత్తర తెలంగాణకు అన్యాయం చేస్తామంటే ఏ మంత్రి ఏమో ఒప్పుకోము. ఒకడు ఖమ్మంలో రివ్యూ పెడతాడు ఐదు వందల కోట్లు, ఒకడు నల్గొండలో రివ్యూ పెడతాడు ఏడు వందల కోట్లు. ఎవడబ్బా సొమ్మురా? పాపమ్మ ప్రభాకర్ అన్న ఆ పాత టైర్ల దుకాణం ఇచ్చారు ఏదో ఆర్టీ ఆర్టీసీ పొన్నం ప్రభా, ఆ పొన్నం ప్రభాకర్ అన్న ఆ బస్సులో డీజిల్ ఉండదు, ఉంటే టైర్లు ఉండే, అట్లాంటి బస్సులు షాక్ ఇచ్చారు మా అన్నకు. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే మన పౌరుషం నిలబడాలా, జగిత్యాల ఆత్మగౌరవం నిలబడాలంటే, దేశ గౌరవం నిలబడాలంటే జరగబోయే ఎన్నికలల్లా జరగబోయే ఎన్నికలల్లా మనందరి గురించి హార్నిశలు పాటుపడుతున్న భారత ముద్దు బిడ్డ, భారత మాత ముద్దు బిడ్డ, ప్రపంచానికే శాంతి దూత ఈరోజు మన బిడ్డని ప్రపంచవ్యాప్తంగా గుర్తిస్తుంది నరేంద్ర మోడీ గారిని. మనందరం కలిసి నరేంద్ర మోడీ గారికి నాయకత్వాన్ని బలపరిచిన అవసరం ఉంది. అక్కడ బలపడడం కాదు, ఇక్కడ కూడా బలంగా ఉండండి, ఇక్కడ కూడా బలంగా ఉండండి. కాషాయ కండువ ధైర్యంగా కప్పుకోండి. ఎట్లా కప్పుకొని కప్పుకోండి. కొడుకులు మళ్ళా బతుకమ్మలు ఆడిస్తారు మన బిడ్డలతోని, బతుకమ్మలకు బంధు పెడతారు.
రాను రాను మన ఆడబిడ్డలకు ఎట్లయితే వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నదో, నేను చెప్తే అబద్ధమైతే అమ్మా మీ ఇళ్ళల్లో వెళ్ళి రేపు యూట్యూబ్ కొట్టుకోండి. నిన్నగాక హిందూ హిందూ మహిళలు చెప్తున్నారు, సాయంత్రం అయితే అన్న ఈ కొడుకులు వస్తారు, రాత్రి అయితే మమ్మల్ని ఎత్తుకొని పోతారు. ఇది నేను చెప్పింది నిజం చెప్తున్నా. మీరు నేను ఆ మాట అబద్ధం మీ నరేంద్ర మోడీ గారు మళ్ళీ తెప్పించాడు. ఒక్క బిడ్డున్నా మళ్ళీ కోటి బిడ్డలను తయారు చేస్తాం. ఆఫ్ఘనిస్తాన్ కూడా మళ్ళీ మాదే చేసుకుంటాం. ఒకప్పుడు అశోకుడేలిన నేల, అశోకుడేలిన నేల గాంధారి నగరం మళ్ళీ మా బిడ్డలను పెంచుతాం. ఒక్కసారి చెప్తున్నా, ధర్మం ఉండాలా. ధర్మం లేకపోతే ఏముండి? ఏడుంటే ఉచిత బస్సులు పది రూపాయలకు అమ్ముకుంటావా ధర్మాన్ని? పది రూపాయలకు అమ్ముకుంటారా ధర్మాన్ని? పది రూపాయలకు అమ్ముకుంటారా? కళ్ళబొల్లి మాటలతో, కళ్ళబొల్లి మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ లేదు. కర్ణాటక, హైదరాబాద్, భారతదేశం అంతా ఎస్బి చౌహాన్ లాంటి వాళ్ళు, అశోక్ చవాన్ సారీ అశోక్ చవాన్ లాంటి వాళ్ళు, మిగతా పెద్ద పెద్ద నాయకులంతా కాంగ్రెస్ ఎవరు ఉండట్లేదు. అది మునిగిపోయిన పడవ, మునిగిపోతున్న పడవ. ఇదైతే ఒకటి మిగిలిపోయిన తల్లి ఎవరు, ఆ తండ్రి కూతురు కనబడుతున్నారు, ఇద్దరు అడ్రస్ లేకుండా పోయినారు మూడు నెలల నుంచి అని ఉన్నారు. ఆ బోర్డు బోర్డు మీద కనబడుతున్నారు. పెద్ద ఆయన ఇంట్లోకి వెళ్తలేడు సిగ్గుకు, అవమానంకు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. దాని గురించి చెప్పడం లేదు. నేను అనేది ఏంటంటే అమ్మా, ధర్మానికి ఎవరు లేడు, వాళ్ళకి అందరు ఉన్నారు, మనకెవడున్నాడు? వాళ్ళకి తుర్కోళ్ళు ఉన్నారు, క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు, మనం చంపేటోడు ఉన్నాడు, పాకిస్తాన్ వాడు ఉన్నాడు, చైనోడు ఉన్నాడు. ప్రతి ఒక్కడు వాళ్ళ వైపు ఉంటే మన వైపు ఎవడు ఉంటాడు? మన వైపు ఎవడు ఉంటాడు? మోడీ దైవాంశ సంభూతుడు, వంద కోట్ల హిందువులను కాపాడతందుకు పుట్టిన బిడ్డ, పది సంవత్సరాలుగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఏలుతున్న మన బిడ్డ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు మనం కాదు, ప్రపంచమంతా ఎదురు చూస్తున్నది. జూన్లో భారత ప్రధానమంత్రి మీరు మా దేశం రావాలని జూన్ మనకు లేని నమ్మకం, మనం భయపడుతున్న నమ్మకం ఈరోజు ప్రపంచానికి ఏర్పడిందంటే జరిగే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, భారత ప్రధానమంత్రి మూడోసారిగా నరేంద్ర మోడీ గారు ఉంటారని ప్రపంచం నమ్ముతున్నది, ప్రపంచం నమ్ముతున్నది. కాబట్టి దయచేసి ధర్మమే కాదు అభివృద్ధి, అభివృద్ధి అందరు చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల ఇల్లు కావచ్చు, ఎనిమిది కోట్ల ఉజ్వల కనెక్షన్ కావచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మూడు నాలుగు ముచ్చటున్న ప్రభుత్వం ఆ వంద ముప్పై రూపాయలు ఇస్తారు గ్యాస్కు. మనం మూడు వందల నలభై రూపాయలు ఆల్రెడీ ఇస్తున్నాం. మరి రెండు వందల యూనిట్లు ఇస్తారు, మనం మూడు వందల యూనిట్లు మళ్ళీ ఇస్తున్నాం సోలార్ సోలార్ పవర్. కాబట్టి దేశమే కాదు, దేశంతో పాటు మనం ఉండాలా. ఈరోజు దేశం ఉండాలా, ధర్మం ఉండాలా, ధర్మంతో పాటు జగిత్యాలు ఉండాలా, జగిత్యాలలో హిందువులు తలెత్తుకొని బతకాలా. మీకున్నారా? మీకు చెప్పాలా?
ఏం జరిగింది? ఏం జరిగింది బస్సులో? అనిల్, నా సోదరుడు అనిల్, ఏం జరిగింది ఆ బిడ్డకు? ఐదు కొడుకులారా, మీరెవరా మాకు దేశభక్తి చెప్పేది? మీరా మాకు దేశభక్తి చెప్పేది? ఈ దేశం మాది, ఈ జగిత్యాల మాది, మనం బతకాల. ఈ బొట్లుండాలంటే బైరాని పెళ్లి కాల కొడుకులారా, బైరాని పల్లిల రజాకారులు వందల మంది బిడ్డలను చంపి ఆడబిడ్డలను బతుకమ్మలాడిచారా మీరు? అట్లాంటి రజాకారు పార్టీకి సపోర్ట్ చేస్తారా మీరు? మీరు తల్లులారా, మీరు తెలకపోతే ఇప్పుడు రజాకార్ సినిమా వస్తుంది, మీరు చూడండి, మీరు చూడండి, మీరు చూడండి. ఆ నా కొడుకులు మన భర్తలను చంపి ఆడబిడ్డల బట్టలు ఇప్పి బతుకమ్మలాడిచిన నా కొడుకులకు సహకరించే పార్టీ కోట్లేస్తారా? ఒక్కసారి నిన్నగాక మొన్న సందేశ్ వాలి వెస్ట్ బెంగాల్ హిందూ ఆడబిడ్డలని కొడుకులు ఆచారాలు చేసి హత్యలు చేసిన కొడుకులు, వాళ్ళకు సహకరించేది రాహుల్ ఖాన్ పార్టీ, రేవంత్ ఖాన్ పార్టీ. ఆస్తులు ఒకవైపు, బిల్డింగ్లు ఒకవైపు, ఆత్మాభిమానం ఒకవైపు. ఆత్మ లేదు, శీలం లేదు, బతికెందుకు సచ్చెందుకు ఈ దేశంలో? మన బిడ్డలని, మన అక్కలని, మన చెల్లెళ్ళని కొడుకులు రంపాలతో పోతున్నారు. డబ్బులు ముఖ్యం కాదు, దైవం, దైవం ముఖ్యం. మన దైవం మన రాముడు, మన స్వామి, మన వెంకటేశ్వర స్వామి. ఈ బిడ్డను అవమానపరిచిన నా కొడుకులు. మీకు అభిమానం గురించి చెప్తున్నా, ఆఫ్ఘనిస్తాన్లో మూడు లక్షల మంది సిక్కులు, హిందువులు అందరిని అందరిని చంపేశారు. ఇరవై నాలుగు మంది మిగిలితే లాస్ట్కు నరేంద్ర మోడీ గారు, మన విశ్వనాయకుడు, విశ్వాస నాయకుడు, ప్రపంచమంతా వెన్నెల్ల కొద్ది వేడాడుతున్నా మోడీ గారు మన అభ్యర్థి, కమలం గుర్తే మన అభ్యర్థి. అభ్యర్థులు రాకేష్ రెడ్డి, సత్యనారాయణ కాదు, కమలం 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 ఒక్కటే ధర్మం, ధర్మం ఒక్కటే దేశం. కాబట్టి మీ అందరినీ మళ్ళొక్కసారి పాద పాదాలు వేడుకుంటున్నా, ఈ ధర్మాన్ని నిలబెట్టండి, మీ భవిష్యత్తును కాపాడుకోండి. బోలో భారత్ మాతాకి.
బాబు.